వన్ డన్ రమ్యని ఒప్పించాలంటే తానియాకి నో చెప్పాలి రమ్య ముందు నేను రమ్యకు సరైన పార్ట్నర్ అని రమ్యకు తాన్యతో చెప్పించాలి త్రీ రమ్యకు ఐ లవ్ యూ చెప్పాలి కాదు కాదు రమ్యతోనే ఫస్ట్ ఐ లవ్ యూ చెప్పించాలి వన్ టూ త్రీ ఫోర్ కాదు నువ్ ఇంకా ఆపు మై బెస్ట్ ఫ్రెండ్ నీకు కష్టం వస్తే నువ్వు హ్యాండిల్ చేయగలవేమో కానీ నేను చూడలేను అందుకని ఐఎమ్ లైక్ యూ విక్కీ వచ్చాడు కదా ఒప్పేసుకో లవ్ చేస్తున్నా అంటే ఒప్పేసుకో కానీ కొంచెం ఉంది ప్లీజ్ నీ ఇష్టం హా ఇంకొక గుడ్ న్యూస్ రిత్తి గోపికి ఎస్ చెప్పింది వావ్ గోపికి కంగ్రాట్స్ చెప్పు ఆ మరి నీ సంగతి ఏంటి ఇప్పుడే రైట్ వైప్ చేసా గోయింగ్ ఫర్ న్యూ ఫ్రాగ్స్ అయ్యో మారువు లైఫ్ టైం గ్యారంటీతో పుట్ట చలో బాయ్ రామ్యా నెక్స్ట్ మంత్ పెళ్లికి ఏర్పాట్లు చేసామంటావా యు నో వాట్ ఇక్కడ కాళీగాట్ లో కాళీమంత టెంపుల్ కి ఎళ్తే తెలుసు మనం అనుకునేది అనుకున్నట్టు జరుగుతుంది కానీ నరేష్ నేను విక్కితో యా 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 యు నాకు బ్యాక్ స్టోరీతో ఏ ప్రాబ్లమ్స్ లేవు బ్యాక్ స్టోరీ ఫ్రంట్ కు చెన్నంటుంది అది కాదు నరేష్ నేను విక్కిని ప్రేమి ఫ్యూచర్ లో ఈ స్టోరీ రాకుండా చూసుకుంట డోంట్ స్టాకర్ ఇట్స్ ఆల్ అవర్ చిప్ితదా

ఈ బ్యాక్ స్టోర్ ఉన్న వాళ్ళు మనకు వద్దమ్మా ఏమైందా అప్పుడు అయిపోయారమ్మా అబ్బా నేను డ్రాప్ రమ్యా స్టాప్ రమ్య నా మాట విను నా మాట నీ క్యాచ్ అయినప్పుడు నీ మాట ఎందుకు వినాలి రమ్య స్టాప్ వెళ్ళు వెళ్ళి రౌడీలా గొడవపడు రమ్యా నీ మనసులో ప్రేమ ఉంటే నాకు ఎందుకు చెప్పలేదు రమ్య నువ్వు తానే ప్రేమిస్తావు నాకు చెప్పాలి నిజం కాదని నీకు తెలుసుగా

టోటో సిస్టర్యా టూ ఎయిట్ సిక్స్ని హాఫ్ చేస్తే ఇద్దరూ ఒకటి అవుతారు ఉంటాం ఎలా టూ ఎయిటీ సిక్స్ బై టూ వన్ ఫోర్టీ త్రీ వన్ ఫోర్ త్రీ అంటే ఐ లవ్ యా ఐ లవ్ వి టూ ఐ రియల్లీ డూ రమ్ యా నా మీద ఎంత ప్రేమ నువ్వే కంపెనీ వదిలేచ్చు కదా నీ ప్రిన్సిపల్ కూడా బ్రేక్ అయ్యేది కాదు ప్రేమ ఉంది ఐ డోంట్ రన్ అవే ఫ్రమ్ మై రెస్పాన్సిబిలిటీస్ మన కంపెనీని లాస్ నుంచి ప్రాఫిట్స్ కి తీసుకొస్తానని బాస్ నా మీద నమ్మకం ఉంచాడు మరి నన్ను వదిలేమని చెప్పొచ్చు కదా నేను వెంటనే వదిలేసేదాన్ని తెలుసు కానీ ఐ లైక్ యూ ఫర్ హూ యు ఆర్ అండ్ ద వే యు ఆర్ నా ప్రేమ కోసం నా ప్రిన్సిపల్ కోసం నీ కెరియర్ని వదిలేమండం కరెక్ట్ కాదు అనుకున్నా ఇంప్రెసివ్ హే హ ఇద్దరం కలిసి ఒక కంపెనీ పెడదాం కలిసి పని చేస్తూ గ్రో చేద్దాం మరి నీ పెన్ని డిప్ చేయలేవేమో కరెక్ట్ గా బ్యాలెన్స్ చేసుకుంటే లవ్ కెరీర్ కి కెరియర్ లవ్ కి బెనిఫిట్ అవుతుంది అబ్బో ఇంత జ్ఞానోదయమా ఆఫ్ కోర్స్ యు ఆర్ వర్కింగ్ విత్ ది బెస్ట్ ఆహా హ్మ్